టమోటా రైతులందరికీ నమస్కారము. ఈరోజు మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ ఈరోజు చూసుకుంటే బాక్స్ పైన నూట యాభై రూపాయలు కంచి రెండు వరకు అయితే పెరిగింది. మహారాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాల కారణంగా టమోటా పంటలు దెబ్బతినడంతో రేట్లు అయితే క్రమంగా పెరిగాయి. వారం రోజుల క్రితం వరకు తీసుకుంటే లా నాసిక్, లాతూర్ ప్రాంతాల్లో బాక్స్ నాలుగు వందల యాభై రూపాయల కంచి ఆరు వందల వరకు ఉండగా, ఈరోజు చూసుకుంటే ఈరోజు ధర తీసుకుంటే మనకు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తీసుకుంటే మనకు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే నాటికాయలు అయితే చూస్తున్నారు. మంచి కాయలు క్వాలిటీ ఉండే అయితే తీసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయల పైన అయితే పోయి మనకు ఇరవై ఆరు కేజీలు బాక్స్ అయితే ఇంక మామూలు సీడ్స్ తీసుకుంటే దాదాపు వెయ్యిన్ని అరవై డెబ్బై రూపాయలు అయితే పలుకుతున్నట్టు మనకు అక్కడ వ్యాపారం అయితే తెలపాడు. ఓవరాల్ చూసుకుంటే వర్షం కారణంగా మహారాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాల కారణంగా పంట అయితే బాగా దెబ్బతింది. దీంతో టమాటా ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. ఒక రెండు రోజులు దాదాపు బాక్స్ మీద మనకు నూట యాభై రూపాయల వరకు అయితే మనకు రేటు పెరిగిందని చెప్పొచ్చు. ఓవరాల్ తీసుకుంటే దేశవ్యాప్తంగా టమాటా ధరలు అయితే క్రమంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర వ్యాప్తంగా కూడా టమాటా ధరలు అయితే అన్ని మార్కెట్లలో కూడా ప్రస్తుతం అయితే మార్కెట్లు అయితే రైజ్లో ఉన్నాయి. పింపు పింపుల్గా అదే తీసుకున్న లాతూరు, నాసిక్, ఔరంగాబాద్ అన్ని మార్కెట్లో కూడా ఈరోజు మార్కెట్ ధరలు అయితే క్రమంగా పెరిగాయి. ఇదే విధంగా మన యూపీ, మధ్యప్రదేశ్లో కూడా ధరలు అయితే పెరుగుతున్నాయి. కాబట్టి మరో నాలుగైదు రోజుల్లో మరింత టమా టమాటా ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే వర్షాలు కురుస్తుండడం వల్ల ఉన్న పంట కూడా మనం వర్షం కానీ దెబ్బతినే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా నా దగ్గర ఉన్న సమాచారం మహారాష్ట్ర సంబంధించి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.